ఓ వారం రోజుల నుండి మా మిద్దె పైకి రావట్లేదండి. వచ్చి చూసేసరికి మా మునగ మొక్క అంతా ఇలాగా ఆకులు లేకుండా ఉంది. ఏంటా అని చూస్తే చూస్తున్నారా, గొంగడు పురుగులు. సో దీనికి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను. ఈ మునక్కాయ ఒక్కటి మాత్రం విత్తనానికి వదిలేసాను. చూస్తున్నారు ఎంత లావుగా ఉందో, నా చేతిలో సరిపోయేంత ఉంది. చాలా బలంగా వచ్చింది. దీన్ని అయితే విత్తనానికి వదిలేసాను. ఇంకా కాయలు ఉన్నాయండి, చాలా హార్వెస్ట్ చేశాను. ఇక ఇదంతా పురుగులు పట్టేసి ఆకులంతా తినేసినాయి.